వేచాండు నువ్వే, నేను వేయను, నేను వేయను, భయం నాకు, కర్ర మీద పడుతుంది.
ఏ తెలపల పోయి కదా.
గడ్డి మందు అనమాట అది, గడ్డి తుంగ చచ్చిపోయేటగా. ఈ మూడు గేలు ఈ కయ్య ఆ కయ్య అలా తుంగ ఏడుందో అన్నీ వదలాలన్నమాట. బాటిల్కి బొక్క పెట్టి
పోయి కూర్చొని
అడిగి పోతే అది వద్దులే, అడి సాగు కర్రకాడ. నువ్వు అటు నడంలో కర్ర మీద దెంగవు.
పోలే
ఏంత నువ్వు అన్ని ఇడ్చా.
పోలే, ఎందుకు పోతాయి?
ఇదో దీనికి ఇడుచు
నువ్వురా, నాది నాది చెట్టు పెట్టు.
చెల్లో చూపి నేను అందరికీ తెలుసుకోవద్దు. కర్రకాడ ఇటు సాగు. బాటిల్కు చిన్నది సూది తీసుకొని బొక్క పెట్టినా అనమాట. బొక్క పెట్టి ఇది గడ్డి మందు అనమాట. కలిపి ఇలా బాటిల్కి వేసుకొని ఆడ తుంగ ఉంటుందో ఆడ ఇలా మనం ఒత్తినామంటే తుంగ దగ్గరే పడుతుంది. మళ్ళీ మిరప చెట్టు దగ్గర పడిందంటే మిరప చెట్టు చచ్చిపోతుంది అనమాట. మనం తుంగకు మాత్రమే వేసుకోవాలి. ఈ తుంగలు ఈ తుంగలు ఏంటంటే ఏడు గడ్డలు ఉంటాయండి. అంటే మనం ఇప్పుడు దొయ్యినామంటే మళ్ళీ తెల్లవారే వచ్చాయన్నమాట, అస్సలు పోనే పోవు. ఇలా మందు ఇడుచుకున్నామంటే ఇవి పోతాయన్నమాట. అంటే చచ్చిపోతుంది తుంగ అనేది చచ్చిపోతుంది, మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. దానికోసం ఈ గడ్డి మందు అనమాట. మీ సైడ్ వాడతారా ఇలా? ఎవరన్నా చూసేవాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా మేము కూడా వాడతాము, ఇలా తుంగకు ఇలా మందు వేసుకుంటాం అనేవాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ ఇక్కడ మాకు తుంగ ఎక్కువ అనమాట. ఇప్పుడు మిరపలో ఏం చేయలేము, తుంగ దగ్గర ఈ మందు ఇడుచుకోవడం తప్ప ఏం చేయలేము అనమాట. అందుకే ఈ ప్రయత్నం ఖచ్చితంగా చచ్చిపోతుందండి. ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ చూపిస్తా చూడండి. మిరప చెట్టు దగ్గర పడకుండా జాగ్రత్తగా ఇలా తుంగ దగ్గర ఇడుచుకోవాలన్నమాట. దండిగా ఇడుచుకోవడం. ఒక త్రీ డేస్కు ఇది తుంగ చచ్చిపోతుంది అనమాట. రేపటికల్లా ఇది ఇలా పచ్చగానే ఉందా అంటే చనిపోయే వాతావరణం ఏలబడి ఉంటుంది కదా, అది అర్థమవుతుంది అనమాట. ఇక్కడ ఈడ మిరప చెట్టు ఉంది కదా, ఈడ ఈ రెండు తుంగలకు వదిలేయాలన్నమాట. ఆ చెట్టు చచ్చిపోతుంది దగ్గర వేసినామంటే ఆ తుంగ తొగించుకోవచ్చు. కొంచెం దూరంగా ఉండే పక్కన మిరప పక్కన ఉండే దానికి మాత్రం.
చూడు రాలే
ఏ
పర్లేదు, లోపల పెట్టాలి.
కాదు, అదే అది పడింది లడ్డం తను పడుతుంది. ఏ నిమ్మకాయ ఇది దో పడకేందో అది బాగా పడుతుందిలే.
ఏమైనా గబ్బాగుంది.
దీనికి బొక్క ఇది సన్నదే, దానికి బాగా పడింది.
చిన్నదానికి మేలు అయిపోయింది.
ఈడ మిరప చెట్టు ఉంది కదా, ఆడ తుంగ ఉంది కదా, ఆడ వేయకూడదు అనమాట.
మళ్ళా బాగా ఇచ్చి సరిపోతుందా? సాగుకునే సాగుకుంటే మళ్ళా బాగా ఇస్తాను. కూర మగ్గింటుంది కదా, మళ్ళీ ఇస్తాను. పప్పులు కదా.
తుంగ అసలు మిరప అంతా అయిపోయినా కూడా తుంగలు పోవన్నమాట, అంత పవర్ఫుల్ ఈ తుంగలు. దీంట్లో చంపుకున్నామంటే గడ్డి కుళ్ళు తక్కువ అవుతాయి అన్నమాట. దీంట్లో ఇస్తా.
ఎక్కడైతే తుంగలు ఉంటాయో అక్కడల్లా ఒక మూడు కైలలు ఉన్నాయన్నమాట. అసలు తుంగ ఎంత దెబ్బతీస్తుందంటే అక్కడ మిరప చెట్టును కూడా పైకి రానియదండి. అంటే చిన్నగా కాయలు కాయకుండా చిన్నగా ఉంటాయన్నమాట మిరప చెట్లు. తుంగ అంత ఎఫెక్ట్ అనమాట. ఈ తుంగలు మనం దొగినామంటే ఎన్ని కూళ్ళు పెట్టి రోజు దొగినా కూడా వస్తూనే ఉంటాయి అన్నమాట. కూ డబ్బులు కూడా ఎక్కువ అయిపోతుందండి. ఏదో మనం కాస్త కూస్తో మిగిలించుకోవాలంటే ఇలా చిన్న చిన్న ప్రయత్నాలు, కొంచెం ఓపిక తెచ్చుకొని చెట్టు మీద పడకుండా బాటిల్కు సూదితో హోల్ పెట్టినాను అనమాట. అలా ఎక్కడైతే తుంగ ఉంటుందో అక్కడ ఆ మూడు గేలల్లో మొత్తం వదిలేస్తున్నాం అనమాట. అలా ఓపికగా కూర్చొని నేను కొద్దిసేపు అయితే అటు సైడ్ అంతా గడ్డి తీసేసినాం అనమాట. ఇంకా ఈ తుంగల కాడ మందు వదులుదాంలే అనేసి పక్కకు వచ్చినాము. అది పక్కన మందు వచ్చిందండి, గడ్డి మందు. అది నేమ్ కూడా తర్వాత అయితే చెప్తాను నేను ఖచ్చితంగా. యూజ్ అయితే ఖచ్చితంగా వాడండి. ఈ తుంగ అనేది చాలామంది రైతులకు ఇబ్బంది పెడే కలుపు మొక్క అనమాట. చాలా ఇబ్బంది పెడుతుందండి. రోజు గడ్డి తీపిచ్చినామంటే అవి లోపల తుంగగడ్డలు అనేవి ఏడు గడ్డలు ఉంటాయంట. ఒక్కసారి పైన అలా దొగినామంటే మళ్ళీ మరుసటి రోజుకి వచ్చేది.
అక్కడ చెట్లు అసలు ఎగబడవు, గడ్డి పోదు, చాలా నష్టం అనమాట. ఇలా మనము కొంచెం ఓపికగా ఇలా తుంగకాడ తుంగకాడ మందు వదులుకున్నామంటే అవి అక్కడ చచ్చిపోతాయి అనమాట ఒక మూడు రోజుల కల్లా. తర్వాత మనం తోకంలో తొగేసినామంటే మళ్ళీ రావన్నమాట. మనం మందు ఏం ఇప్పుడు కై మీద వదిలేదానికి ఏం ఉండదండి, మిరప చెట్లకు దెబ్బ అనమాట, చచ్చిపోతాయి ఖచ్చితంగా. ఈ తుంగ మందు పడిందంటే మిరప చెట్లు అనేవి చచ్చిపోతాయి అన్నమాట. మనము దాంట్లో తగలకుండా మిరప చెట్టు దగ్గర ఉండే ఒకటి రెండు తుంగలు వదిలేసి పక్కన ఉంటాయి కదా అట్లా బీడులో వాటన్నిటికీ వదులుకున్నామంటే చిన్నగా ఓపికగా ఖచ్చితంగా చచ్చిపోతాయి అన్నమాట. అక్కడ చెట్లు బాగా ఎగబడతాయి అన్నమాట. చిన్న చిన్న ప్రయత్నాలండి ఇలాంటి కొన్ని కొన్ని మనం డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఈ తుంగ ఎలా చచ్చిపోదు, ఇప్పుడు చేసే ఆప్షన్ ఏం లేదు, ఇలా చిన్న చిన్నగా ఏ ఒకటి ప్రయత్నాలు చేస్తూ పోతూ ఉండాలన్నమాట. మన వీడియోస్ ఫాలో అయినారంటే ఏ రోజు ఏం చేస్తున్నాం అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుందండి, చాలామందికి ఉపయోగపడతాయి అన్నమాట. అంటే నా మీకని కాదు, నాకైనా నేను ఏరే వాళ్ళ agriculture వీడియోస్ ఫాలో అయినంటే ఇలా చేయొచ్చు ఇలా చేయొచ్చు కొంచెం అవ అవగాహన అయితే వస్తాయన్నమాట. మాది కడప, కడప సైడు ఇలా మా సైడ్ అంతా ఇలా వాడతారనమాట. అప్పుడప్పుడు మామూలుగా మిరప వేయక తలికైతే తోట మీదనే తుంగ మందు కొట్టేసి మళ్ళీ సేద్యం అంతా చేయించి మిరప నాటుకోవచ్చు అనమాట. అలా కూడా చేసినాము, కానీ బై మిస్టేక్ మళ్ళీ వచ్చినాయనుకో అప్పుడు ఈ పద్ధతి ఫాలో అయినానంటే ఖచ్చితంగా తుంగలు అయితే నాశనం చేసుకోవచ్చు అనమాట. నాకైతే గొంతు పోయిందండి, సర్వనాశనం అయిపోయిందనమాట. ఏమనుకోవద్దు, తోటలో నీళ్ళు ఇంట్లో నీళ్ళు తాగి తాగి దగ్గు ఎక్కువై గొంతంతా రాచిందనమాట. అంటే ఒక విధంగా ఘాటుగా అసలు గట్టిగా అరిచినామంటే అసలు రానే రావడం లేదనమాట. కానీ నేను ఇక్కడ వాయిస్ ఇవ్వాలి కాబట్టి గాలి పెడుతుంది, నేను మాట్లాడింది మీకు ఏం వినిపించలేదనమాట. మీకోసం వాయిస్ ఖచ్చితంగా ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాను. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ను రోజు ఫాలో అవ్వండి. మిరపకు మేము రోజు ఏ రోజు ఏం చేస్తున్నాం అనేది మీకు తెలుస్తుంది అనమాట. చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మరి రెండు బాటలకు చెరింత వేసేసుకొని తుంగ ఎక్కడుంటే ఎక్కడ చూడండి, మిరప చెట్టు దగ్గర తుంగ ఉంది కదా, అక్కడైతే వదలం చూడండి. కొంచెం దూరంగా ఉండే తుంగ దగ్గరికి నేను సూది, మామూలుగా సూది ఉంటుంది కదా, కొంచెం బొంతలు కుట్టుకునే సూది, పెద్ద సూది, దానికి గ్యాస్ మీద కాల్చేసి ఆ బాటిల్ మూతకు బొక్క పెట్టినాను అనమాట. అక్కడ మాత్రమే ఎక్కువ పడకుండా అక్కడ మాత్రమే పడేట్టుగా అలా బొక్క పెట్టినాను. మూడు గైలల్లో ఉన్నాయండి, మూడు గైలకి వేసినామన్నమాట. అదైతే నేను తోట దగ్గరికి వెళ్ళినా కానీ అదైతే చ చచ్చిపోయింది తుంగ. ఆ మడ వేస్తా చా వీడియో తీయలేదు, మర్చిపోయినాను అనమాట. మీకు షేర్ చేసుకుందాం ఈ వీడియోలో అనుకున్నాను. ఖచ్చితంగా రేపు వీడియోలో ఫా ఖచ్చితంగా చూడండి, ఖచ్చితంగా తుంగ ఎలా చచ్చిపోయింది అనేది. ఇది ఫేక్ వీడియో అయితే అస్సలు కాదండి, ట్రూ అనమాట, ఇది నిజం. నా నేను చేసే పని మీకు ఫేక్గా పెడితే మీకేం తెలుస్తుంది, నాకేం ఒరిగింది ఏముంది. నిజాయితీగా మాట్లాడి నిజాయితీగా చెప్తేనే వ్యూస్ రాలేదన్నమాట, ఫేక్కే వ్యూస్ వచ్చాయండి. నిజంగా నేను ఫేక్ అయితే పెట్టలేదన్నమాట. పొలంలో ఏ రోజు ఏం చేస్తున్నాం అనేది ఖచ్చితంగా పెడుతున్నాను అనమాట. ఖచ్చితంగా కరెక్ట్గా పెడుతున్నాను. నేను మడవ కడితే మడవ పెడుతున్నాను, ఏ పని చేస్తే ఆ పని. రేపు ఒక పని వేరే పని ఉందన్నమాట. ఏ రోజు ఏ పని చేసుకోవాలని ఇలా పెట్టుకుంటాం అనమాట, ముందే అనుకుంటాము. మళ్ళీ ఈ తుంగ చచ్చిపోయినాక ఇంకొక తడి వేసేసి గడ్డి తీపియాలండి మొత్తము. ఆ లోపల ఈ తుంగ చచ్చిపోతుంది అనమాట. అది తీసేటప్పుడు ఈ తుంగను కూడా దొగేస్తారులే అనేసి ముందే కొంచెం గడ్డి మందు వదులుతున్నాము. ఇక్కడ చెట్లు చూడండి, తుంగ దగ్గర చెట్లు పెద్దగా పెరగవు అనమాట. అంటే చిన్నగా నావరగా అలా ఉంటాయి అన్నమాట. ఈ తుంగ తుంగ వచ్చేసి అంత ఎఫెక్ట్ అనమాట మిరపకు. ఇది ఫ్రెండ్స్ నా వ్లాగ్ వచ్చేసి. ఆడ మూడు గయ్యలకైతే వేసినామన్నమాట. ఆ మూడు గయ్యలకు తుంగకైతే వదిలేసినాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే లైక్ చేసి, బాటిల్లో మందు కూడా అయిపోయింది అనమాట. రెండుసార్లు కొంచెం అన్నీ అది మూడు గేలకైతే వదిలేసినాము. అలా ఎక్కడ తుంగలు ఉంటే అక్కడ చెట్టు దగ్గర అయితే వేయద్దండి, ఖచ్చితంగా చెట్టు ఖచ్చితంగా చచ్చిపోతుంది అనమాట. నేను రేపు ఖచ్చితంగా తోట దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ తుంగ వీడియో అయితే క్లియర్గా ఈ మూడు గేళ్ళు ఎలా చచ్చిపోయింది, ఏ పొజిషన్లో ఉండేది ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఆ మూడు కాయలకైతే వదిలేసినాం అనమాట.